మురికివాడల ప్రజల ఇళ్ల నిర్మాణాలపై హౌసింగ్ శాఖ దృష్టి. సో మనం చూసుకుంటే రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్తో పాటు ప్రధాన పట్టణాల్లో పేదలకు ఇళ్ల నిర్మాణాలపై ముంబైలోని మురికివాడ రీలొకేషన్ పద్ధతిలో అమలవుతున్న విధానంపై హౌసింగ్ శాఖ అధ్యయనం చేస్తుంది. అక్కడ ధారావి పునరాభివృద్ధి పథకం ద్వారా మురికివాడ ప్రజల సొంతింటి కలను 7 ప్రాంతాలను గుర్తించి ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో అమలు చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీలో 2 రోజుల పాటు జరిగిన గ్లోబల్ సమ్మిట్లో హౌసింగ్పై అక్కడ చర్చించారనమాట. ప్రధాన నగరాల్లో ఇల్లు నిర్మించి ఇవ్వాలంటే స్థలాల సమస్య కీలకంగా మారిందని అభిప్రాయం వ్యక్తమైంది. ముంబైలో అమలవుతున్న రీలొకేషన్ పద్ధతిపై చర్చ జరగగా దీనిపై అధ్యయనం చేయాలని చెప్పేసి భావించారు. మురికివాడలో G+3 విధానంలో ఇల్లు అయితే నిర్మించాలి. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో అమలు చేస్తుంది. జీహెచ్ఎంసీతో పాటు వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, నల్గొండ, ఖమ్మం పట్టణాల్లో G+3 విధానంలో పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని భావిస్తున్న స్థలాల సమస్య ఉత్పన్నమవుతుంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 16 మురికివాడలు ఉన్న ప్రాంతాల్లో G+3 విధానంలో నిర్మించాలని ప్రభుత్వం భావిస్తుంది. పలు చోట్ల స్థానికుల అభ్యంతరాలతో పాటు కోర్టు వివాదాలు ఎదురవుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మొదటి విడతలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు 84,000 ఇళ్ల మందికి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయాల్సి ఉంది. ప్రధానంగా స్థలాల సమస్య ఎదురవుతుండటంతో హౌసింగ్ శాఖ ప్రత్యామ్నాయ మార్గాలను అయితే దృష్టి సారిస్తూ ఉందన్నమాట. G+3 విధానంలో కట్టించేవాలని, ఒక్కో బ్లాకు 500 గజాల స్థలం అవసరం అవుతుందని, బ్లాక్లో 16 ఇళ్లు ఉంటాయి. ఇదే విధానాన్ని రాష్ట్రంలో ఇతర ప్రధాన పట్టణాల్లోనూ అమలు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే G+3 పద్ధతిలో స్థలాల లభ్యత ఉన్న చోట ఇలా నిర్మించేవడానికి హౌసింగ్ శాఖ సిద్ధమవుతుందన్నమాట. ఈ విధంగా పేదల సొంతింటి కలను అయితే సాకారం చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మంచి.